విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు వీడియోలో మనం ఉపజాతి పద్యాల గురించి చెప్పబోతున్నామండి. ఇదివరకు మనం వృత్తాల గురించి తెలుసుకున్నాం. వృత్తాల్లో ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేపం, మత్తకోకిల ఐదుటి గురించి నేను వీడియో చెప్పాను. అయితే దానికి దీనికి కొంచెం తేడాలు ఉన్నాయి. అదే మీరు ఈ వీడియోలో గమనించాల్సిన అవసరం ఉంటుంది. అటు చూడండి, పిక్చర్ ఒకటి ఇచ్చాను అక్కడ. ఆ పిక్చర్ మీరు చూడండి. ఉపజాతులు రాసి ఉన్నాను. వీటిలో సాధారణంగా సూర్యగణాలు, ఇంద్రగణాలు మాత్రమే ఉపయోగిస్తారు. అందువలన ప్రతి పాదంలో అక్షర సంఖ్య సమానంగా ఉండదు. వీటిలో యతి ఉంటుంది, ప్రాస నియమం లేదు. యతికి బదులుగా ప్రాస యతి చెల్లుతుంది అనేది మనం ఒకటి రాసి ఉన్నాం కదా. ఏంటి ఇది తేడా ఏంది అంటే, మనం ఇంతకుముందు మూడక్షరాలు మూడక్షరాలు సపరేట్ చేసుకుంటూ లఘువులు గురువులు గుర్తించుకుంటూ డివైడ్ చేసుకుంటూ వచ్చాము. అది వృత్తజాతి పద్యాలకు సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇక్కడ ఉపజాతి పద్యాలు మనం చెయ్యాలి అంటే మనకు ఏమి వచ్చి ఉండాలి అంటే సూర్యగణాలు 2, ఇంద్రగణాలు 6 మనం నేర్చుకుని ఉండాలి. సూర్యగణాలు ఏమున్నాయి? నగనం, హగనం, ఈ రెండు మనం నేర్చుకుని ఉండాలి. తర్వాత ఇంద్రగణాలు ఏమున్నాయి? నల, నగ, సల, బ, రా, త, భగనం, రగనం, తగనం అంటాం. ఇవి 6, ఇవి 2, ఇవి మాత్రమే మనం ఇక్కడ యూజ్ చేస్తాం. మళ్ళీ క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం ఉపజాతి పద్యాలు చేయాలి అంటే మనకు కావాల్సింది సూర్యగణాలు, ఇంద్రగణాలు, ఈ రెండు పదాలు మాత్రమే ఇక్కడ యూజ్ చేస్తాం. మళ్ళా మూడక్షరగణాలు, రెండక్షరం ఎంత మాట్లాడుకోం. సూర్యగణాలు, ఇంద్రగణాలు అనే పేరుతోనే మాట్లాడుకుంటాం. అక్కడ మనం వృత్తజాతి పద్యాలు చెప్పేటప్పుడు ఒక లైన్లో ఇన్ని అక్షరాలు ఉండాలి, ఇన్నో దానికి యతిమతి చెల్లుతుందని చెప్పాం కదా. ఇక్కడ అక్షర నియమం అనేది లేదు, యతి అనేది ఉండదు. యతికి బదులుగా యతి ప్రాస చెల్లుతుంది అని మనం ఇక్కడ చెప్పుకుంటాం. యతి ప్రాస, ప్రాస యతి అంటే ఏమి అంటే పద్యపాదం నందలి రెండవ అక్షరాన్ని మనం ప్రాస అంటాం కదా. అక్కడి నుంచి దాని నియమింపబడిన స్థానంలో ఉన్నటువంటి అక్షరానికి ఇక్కడ ప్రాసయతి చెల్లుతుంది. మనం మొదటిది సీసపద్యం చూద్దాం. సీసపద్యం చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. సీసపద్యం లక్షణం రాశానండి. ఇది మొదటి పాయింట్. ఇది ఉపజాతికి చెందిన పద్యం. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదం నందు కూడా 6 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు ఉండును. ప్రతి పాదం నందు కూడా 6 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు వస్తాయి. 6 ఇంద్రగణాలు అనేది వరుసగా రావాలి.
6 ఇంద్రగణాలు వరుసగా రావాలి. 6 ఇంద్రగణాలు అంటే అక్కడ వచ్చిండేది మనకుండేది 6 ఇంద్రగణాలు ఉన్నాయి. వచ్చిండేది ఎన్నిసార్లైనా రిపీట్ అవుతూ రావచ్చు, దాంట్లో ఇబ్బంది ఏమి లేదు. కానీ వరుసగా మనం 6 ఇంద్రగణాలను మాత్రమే గుర్తించాల్సి ఉంటుంది. తర్వాత 2 సూర్యగణాలు. 2 సూర్యగణాలు అనుకున్నప్పుడు ఒకటి రావచ్చు, ఒకటే 2 సార్లు కూడా రావచ్చు. మనకు సూర్యగణమే అంటాం కదా దాన్ని. 1, 3, 5, 7 గణాల మొదటి అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం లేదు, ప్రాస యతి చెల్లుతుంది. ఇక్కడ 6th point మనం చూస్తే సీస పద్యం చెప్పిన తర్వాత తేటగీతి పద్యం కానీ ఆటవెలది పద్యం కానీ తప్పనిసరిగా చేర్చాలి. అప్పుడే పద్యం సంపూర్ణమవుతుంది. సీస పద్యం చెప్పిన తర్వాత, అందుకే మీరు సీస పద్యాలు చూస్తే కింద తేటగీతి పద్యం కానీ ఆటవెలది పద్యం కానీ ఏదైనా ఒక చిన్న పద్యం ఉంటుంది. ఓకే, ఇక్కడ మనం అది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఉదాహరణ పదం లేకొచ్చేద్దాం మనం. ఇంద్రగణములారు ఇనగణంబులు రెండు పాద పాదమునకు పరుగుచుండు ఆట వెలది అయిన తేట గీతియునైన చెప్పవలయు మీద సీసమునకు. ఇంద్రగణములారు ఇనగణంబులు రెండు పాద పాదమునకు పరుగుచుండు ఆట వెలది అయిన తేట గీతి అయిన చెప్పవలయు మీద సీసమునకు అనేది మనం ఇక్కడ ఒకటి రాసి ఉన్నాం. దీన్ని ఒకసారి మీరు గమనించండి. ఇక్కడ ఇం అనేది బిందువుతో కూడిన అక్షరం, దాని ముందున్నటువంటి అక్షరం సంయుక్తాక్షరం కాబట్టి గురువు పెట్టాం. దా లఘువు, గా లఘువు, అన లఘువు, ము లఘువు, లాక దీర్ఘం ఉంది కాబట్టి గురువు, రు లఘువు, ఈ లఘువు, నా లఘువు, గా లఘువు, నం గురువు, బు లఘువు, లు లఘువు, రెం గురువు, సున్నా ఉంది కాబట్టి డు లఘువు, పా గురువు, ద లఘువు, పా గురువు, ద లఘువు, ము లఘువు, నా లఘువు, కు లఘువు, పా లఘువు, రు లఘువు, గు లఘువు, చుం గురువు, డు లఘువు. ఈ విధంగా మనం గుర్తుంచుకోవాలి. సీసపద్యంలో మీరు ఇంకొకటి కూడా గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఏంది అంటే మనకు సీసపద్యంలో పద్యపాదానికి మనం పద్యానికి 4 లైన్లు ఉంటాయి, 4 పాదాలు అని చెప్పాం కదా. సీసపద్యంలో లైన్ అనేది ఒక్కరో ప్రతి 2 లైన్స్లుగా మనకు కనిపిస్తుంది. 8 లైన్లుగా మనకు సీసపద్యం కనిపిస్తుంది. ప్రతి రెండింటిని కలిపి మనం ఒక పాదంగానే తీసుకోవాల్సి ఉంటుంది. సీసపద్యాన్ని ఒకసారి చూడండి, సీసపద్యం మీ బుక్స్లో ఉంటుంది. ప్రతి 8 లైన్లు ఉంటుంది. 8 లైన్ల కింద తేటగీతి పద్యం కానీ ఆటవెలది పద్యం కానీ ఉంటుంది. కానీ పైన ఉన్నటువంటి 8 లైన్లు కాదవి, ప్రతి రెండింటిని కలిపి ఒక పాదంగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ రెండింటిని మనం ఒక పాదంగా తీసుకుంటాం.
ఫస్ట్ ఇంద్రగణం ఇప్పుడు నేను చదివాను కదా, అదంతా ఒక పాదమే వస్తుంది, అది రెండు లైన్లు కాదు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్రతి పాదం నందు 6 ఇంద్రగణాలు రావాలి, 2 సూర్యగణాలు రావాలని మనం చెప్పుకుంటూ వచ్చాం కదండి. ఇప్పుడు వరుసగా 6 ఇంద్రగణాలు చెక్ చేద్దాం. గురువు లఘువు లఘువు మనం ఏం నేర్చుకున్నాం? ఆది గురువు భగనం. ఆది గురువు భగనం అన్న ఇంద్రగణాల్లో భగనం ఉంది కదా, కాబట్టి బారాసాం 3 అక్షరాలు. ఇక్కడ 3 అక్షరాలు 3 గీతలు గీసేదానికి కుదరదు. ఇంద్రగణాలు వస్తున్నాయా లేదా, ఎందుకంటే ఇంద్రగణాలు స్టార్ట్ అయిపోయినాయి అన్నప్పుడు 3 అక్షరగణాలు రావచ్చు, 4 అక్షరగణాలు కావచ్చు, లేదంటే సూర్యగణాలు 2 అక్షరగణాలు రావచ్చు. ఈ వేరియేషన్స్ ఉన్నాయి కాబట్టి మనం 3 అక్షరాలను గీత గీసేదానికి లేదు. గురువు లఘువు లఘువు వచ్చింది కాబట్టి భగనం రాసాం. తర్వాత లఘువు లఘువు గురువు, ఇక్కడ సలా సలా అనేది వస్తుంది, అది రాసుకోవాల్సి ఉంటుంది. తర్వాత లఘువు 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 గురువు నగా, నగనానికి సర్వలఘు నగనం అంటాం కదా, గాన గురువుతో సూచిస్తాం నగ. అదేవిధంగా లఘువు లఘువు గురువు లఘువు, ఇక్కడ సలా వస్తుంది. మొదటి దాంట్లో మనకు 4 కనిపిస్తున్నాయి, భగనం సల నగ సల. తర్వాత గురువు లఘువు గురువు, ఇక్కడ రగనం. లఘువు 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 లఘువు, ఇక్కడ నల అనేది వస్తుంది. చివరి రెండు మనం చూసామంటే 3 లఘువులు నగనం, గురువు లఘువు హగనం. మొత్తం వరుసగా 6 ఇంద్రగణాలు వచ్చాయి, తర్వాత 2 కూడా సూర్యగణాలు వచ్చాయి కాబట్టి దీన్ని మనం సీసపద్యంగా కన్ఫామ్ చేస్తున్నాం. ఇక్కడ 1 3 5 7 గణాల మొదటి అక్షరాలకు యతి చెల్లుతుంది అని మనం రాసాం. ఇక్కడ ప్రాస యతి అన్నప్పుడు మనం ఏం చెప్పుకుంటాము అంటే ఇక్కడ చూడండి, 1 3 5 7, ఒకటో అక్షరం ఈ, తర్వాత 1 3, మూడవ గణంలో మొదటి అక్షరం ఈ, ఐదవ గణంలో మొదటి అక్షరం ప, ఏడవ గణంలో మొదటి అక్షరం ప. వీటికి యతి చెల్లుతుందని మనం చెప్పుకుంటాం. యతి ప్రాస అన్నప్పుడు, ప్రాస యతి అన్నప్పుడు ఏమవుతుందంటే ఒకటో అక్షరం తర్వాత ద్రా ఉంది కదా, ఇది ప్రాసయతి. ఈ ఉంది కదా మూడవ గణంలో, అక్కడ నా ఉంది కదా, నా అనేది ప్రాసయతి కిందకి వస్తుంది. ఇక్కడ ఐదవ గణం ఉంది, దా ఉంది కదా, ఐదవ గణంలో రెండవ అక్షరం, అది ప్రాసయతి కిందకి వస్తుంది. ఇక్కడ ఏడవ గణంలో పా ఉంది కదా, దాని తర్వాత రు అనేది ప్రాసయతి కిందకి వస్తుంది. అంటే యతి స్థానం తర్వాత ఉన్నటువంటి అక్షరాలను అన్నిటిలో మార్చుకుంటూ వస్తే అది ప్రాసయతి అవుతుందండి. దాన్నే ప్రాసయతి అని మనం చెప్పుకుంటాం. ఇది ఉపజాతికి సంబంధించిన వీడియో. Thank you.